నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం గారు, వారి కుమార్తె నెలవల విజయశ్రీ గారు, మీ చెల్లెలు, మీ అక్క, మీ కూతురు, మీ మనవరాలు ఇక్కడికి విచ్చేసింది. ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి నెలవల విజయశ్రీ గారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అమ్మ, ఒకటే గుర్తుపెట్టుకోండి, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మన పరిపాలనలో ఎక్కడా కూడా సామాన్యులకి దగ్గరగా ఉండింది ప్రతి ఒక్కటి కూడా. ఈ రోజు మనం నూనె కొనాలన్నా, గ్యాస్ కొనాలన్నా, కరెంటు ఛార్జీలు కట్టాలన్నా, బస్సు ఎక్కాలన్నా మనల్ని మధ్యతరగతి కుటుంబాలని టార్గెట్ చేసుకొని ఈ వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు, నడ్డి విరిచే కార్యక్రమాలు చేస్తూ ఉండని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు తీసుకొచ్చాడు. మనందరి కోసం, మన బిడ్డలు బాగుపడే దానికోసం, మనమందరం కూడా మూడు పూట్ల అన్నం తినేదాని కోసం ఈ రోజు మన కోసం సూపర్ సిక్స్ తీసుకొచ్చాడు. సూపర్ సిక్స్ లో పదహైదు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకి పదహైదు వందల రూపాయల చొప్పున ఇస్తాను అని చెప్పి నా ఆడబిడ్డలకు చెప్పండి మీరని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఉచిత బస్ ప్రయాణం, మీరు మీ అమ్మగారింటికి పోవాలన్నా, ఇంకెక్కడికైనా కార్యాలకు పోవాలన్నా, గుడికి పోవాలన్నా మీరు ఆధార్ కార్డు ఎత్తుకొని నేరుగా బస్సు ఎక్కితే మీరు ఎక్కడికి పోవాలన్నా పోయి రావచ్చు. అదే అదే ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.